అట్టహాసంగా త్రోబాల్ పోటీలు. ఉమ్మడి అన్నమయ్య కడప జిల్లా పోటీల్లో ఈరోజు ఓబులవారిపల్లి మండలంలో ఏపీఎస్ ఆర్డబ్ల్యూ ముక్కవారిపల్లిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఈరోజు ఇరవై రెండు పదకొండు నెల రెండు వేల ఇరవై నాలుగో తేదీ ముక్కవారిపల్లిలో నిర్వహించారు. కాగా కడప అన్నమయ్య జిల్లాలోని దాదాపు యాభై ఒకటి మండలాల ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలల బడి పిల్లలు ఈ రోజు త్రోబాల్ ఆటల పోటీల్లో పాల్గొనడం జరిగింది. గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పి ఆంజనేయరాజు పోటీలో పాల్గొనే పిల్లలకు మరియు ఉపాధ్యాయులకు దాదాపు రెండు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాగా ఈరోజు గెలుపొందిన పిల్లలు రాష్ట్ర పోటీలలో పాల్గొనేందుకు ఇరవై ఏడు పదకొండు నెల రెండు వేల ఇరవై నాలుగవ తేదీ అండర్ ఫోర్టీన్ వయసు పిల్లలు చిత్తూరులో మరియు అండర్ సెవెంటీన్ పిల్లలు గుంటూరులో పాల్గొనేందుకు వెళ్ళవలెను. కార్యక్రమంలో ఎస్జీఎఫ్టీ సెక్రటరీ అరుణకుమారి, జిల్లా పీఈటీ అసోసియేషన్ అధ్యక్షులు ఎం ప్రవీణ్ కిరణ్, రైల్వే కోడూరు నియోజకవర్గ కోఆర్డినేటర్ తిప్పన భాస్కర్, ఓబులవారిపల్లె మండల coordinator P Subrahmanyam, Chennarajupodu P D teacher Nagendra మరియు అన్ని మండలాల పీఈటీలు, టీచర్లు పాల్గొన్నారు.
దగ్గర పోనేనా అబినా గబగబా ఖర్చు పెట్టి నేను బరువు అయితే నేను పట్టుకుంటా.
వద్దులే.
జూమ్ చేయి.
వెనక్కి రా కొంచెం.
ఇప్పుడు
మేడం గర్ల్స్ అందరూ ఇక్కడ రండి మేడం. ఇక్కడ తీసుకునే వాళ్ళు ఫోటో తీసుకుని ఇక్కడ సెక్రటరీ ఉన్నారు. చిన్ని మేడం
చేయగలరు. అట్లా అట్లా అట్లా.
ఇక్కడ తీసుకోండి.
ఆ, గుర్తుకుంది గుర్తుకుంది.
రాపు రాపండి.
కింద నొక్కుతేనా? ఓకే.
పోమే, ఫోర్టీన్ గర్ల్ కాదా నువ్వా? ఆడ కూర్చో పోమే.
ఆడి ఆడికి పో.
మ్మ్.
కెమెరా దగ్గర పోయాను. అంతా దీపు, అది ఇది అంతా దీపు. వస్తాను, నువ్వే విలేకరు.
అజిమా, అజిమా, సర్వీస్ చెయ్యి.
బాలగడ దీపురా.
భోజనం సార్ ఇక్కడేనా?
అయిపోతే వెళ్ళిపోతుంది.
ఓ అమ్మ.
టోర్నమెంట్ ఉద్దేశించి మన ప్రిన్సిపాల్ సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. Two thousand twenty four twenty five విద్యా సంవత్సరానికి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరఫున జిల్లా స్థాయిలో ఆటల పోటీలు నిర్వహించడంలో భాగంగా ఈరోజు throwball under fourteen seventeen boys and girls competitions మా పాఠశాల వేదికగా కావడము మాకు చాలా సంతోషాన్ని కలిగించింది. పిల్లలందరూ చక్కగా వారి వారి పర్ఫార్మెన్స్ చేయడం చూశాను. అలాగే సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులందరికీ కూడా కంగ్రాట్స్. స్టేట్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో కూడా ఇదే స్పిరిట్తో మీరు పార్టిసిపేట్ చేసి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి మన జిల్లా పేరును రాష్ట్ర స్థాయిలో నిలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Okay, thank you.
Good afternoon everybody. అందరు బాగా సంతోషంగా ఉన్నారు సెలెక్ట్ అయిన వాళ్ళంతా. కాని వాళ్ళు ఏం బాధపడొద్దండి, నెక్స్ట్ టైం. మరి ఈ దినానికే ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి ఈ స్కూల్ మనకు ఇచ్చి ఈ సెలక్షన్స్ కొరకు భోజనాలన్నీ అరేంజ్ చేసినటువంటి ప్రిన్సిపాల్ సార్ గారికి, అలాగే పీటీ ప్రదీప్కు, భాస్కర్కు, ప్రవీణ్ కిరణ్కు, వచ్చినటువంటి వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు సార్. మరి ఇదే చివరి జిల్లా సెలక్షన్, అన్ని గేమ్స్ అయిపోయాయి, లాస్ట్ ఇదే. మీరు బాగా చక్కగా ఆడి మంచి కప్పు గెలుచుకొని రావాలని ఆశపడుతున్నాం. ప్రతి వెళ్ళిన ప్రతి టీం కూడా చాలా గోల్డ్ మెడల్ సంపాదించినారు. మరి ఈ సంవత్సరము మంచి రిజల్ట్ వచ్చిందని నేను ఆశపడుతున్నాను. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కొద్ది సమయంలోనే ప్రదీప్ చక్కగా ఏర్పాటు చేశాడు, అందుకు మరొకసారి ధన్యవాదాలు.
Claps claps.
మరి ప్రిన్సిపల్ సారు మా కమలాపురం వాస్తవాలు అన్నాక నాకు చాలా సంతోషం అనిపించింది. నేను కమలాపురంలోనే పనిచేసేది, సారు ఊరు కూడా అదే అంట. మరి అందుకు కూడా సార్కు మరొకసారి ధన్యవాదాలు సార్. ఇంతవరకు టీముల వెంబడి వెళ్ళినటువంటి వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా చక్కగా వెళ్ళి క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చారు. మరి ఈ టీంకి ఎవరు వెళ్తారో వాళ్ళ నేమ్స్ కూడా ఇప్పుడే చెప్తే మేలు. తర్వాత పోయిన వారందరికీ కూడా మాకు సహకరించి ఫోన్ చేసిన వెంటనే వచ్చినందుకు కూడా, వారు పిల్లలు తీసుకొని వచ్చినందుకు కూడా నిండు పూర్వక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. చాలామంది చాలా కష్టపడ్డారు మా వ్యాయామ ఉపాధ్యాయులు. వెళ్ళిన వారే వెళ్తున్నారు, వేరే వాళ్ళు లేరు. అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఈ టీములు దాదాపు నలభైనే గేమ్స్, నలభై ఆరు గేమ్స్ జరపడం జరిగిందంటే చాలా గ్రేటే. నేను కూడా ఇప్పుడు కౌంట్ చేసుకుంటున్నాను, నలభై ఆరు అయినాయా అని. అన్నీ కూడా వెళ్ళి వచ్చారు. మంచి డ్రెస్సులు, వెళ్ళిన చోట కూడా మంచి భోజనాలు ఏర్పాటు చేసి చక్కగా చేయగలిగినాం. ఈ అందరి మరి మా ఉప వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు లేకపోతే ఇవన్నీ మేము చేయలేం. వారి సహాయ సహకారాలతోనే మేము ఇంతవరకు మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆశపడి చాలా మటుకు ఇంకా ఈరోజు కూడా రెండు టీములు, పొద్దున్న ఒక టీం వెళ్ళింది, ఈవినింగ్ కూడా ఒక టీం వెళ్తుంది. ఇంకా మీరు కూడా ఇరవై ఎనిమిదవ తేదీ వెళ్తారు. దానికి కూడా under fourteen boys and girls Chittoor వెళ్ళాల్సి ఉంటుంది. మీరు కూడా పోయినప్పటి నుంచి కొంచెం ప్రాక్టీస్ చేసుకొని చక్కగా ఆడడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రిన్సిపల్ సార్కి మరొకసారి ధన్యవాదాలు. Thank you అన్నాను.
Thank you madam. అలాగే ఇప్పుడు మన ప్రవీణ్ కిరణ్ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Good afternoon all of you.
అరవై ఎనిమిది School Games Federation Y S R Kadapa district ఆధ్వర్యంలో మన డిస్టిక్ లెవెల్ సెలక్షన్స్ త్రోబాల్కు ఆతిథ్యం ఇచ్చినటువంటి ఏపీఆర్ఎస్ ముక్కవారిపల్లె యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ గారికి, అలాగే ఇక్కడ పీఈటీ అయినటువంటి నా చిన్ననాటి మిత్రుడు, నా హాకీ మేట్ అయినటువంటి ప్రదీప్ గారికి, ఈ పాఠశాలలో పనిచేస్తున్న ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, సిబ్బందికి అందరికీ కూడా School Games Federation Y S R Kadapa district తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే వారి కోఆపరేషన్, కోఆర్డినేషన్ లేనిది ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఎటువంటి పరిస్థితుల్లో చేయలేము. ప్రిన్సిపాల్ గారు ఇచ్చినటువంటి ఈ యొక్క చొరవ తీసుకునేసి ఈ కోర్టులన్నీ మాకు ఏర్పాటు చేయించినటువంటి ప్రిన్సిపాల్ గారికి మరొకసారి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరఫున వైఎస్ఆర్ కడప డిస్ట్రిక్ట్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇక్కడ రాజంపేట, కోడూరు నియోజకవర్గంలో వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా అందరూ ఉదయకాలనే చేరుకునేసి ఇక్కడ సహకరించి ఈ సెలక్షన్స్లో ఈ కోర్స్ వేసుకోవడంలో కానీ ప్రతి ఒక్క దానికి కూడా వారందరికీ కూడా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా భోజన వసతులు ఏర్పాటు చేశారు. అందుకు మన సుబ్రహ్మణ్యం పీడి గారు కూడా ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇక్కడ అందరినీ కోఆర్డినేట్ చేసుకునేసి భాస్కర్ సారు ఈ కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటరు అందరితో కోఆర్డినేట్ చేసుకుని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో వైఎస్ఆర్ కడప డిస్టిక్ మొట్టమొదటి మహిళా సెక్రటరీగా అరుణకుమారి మేడం గారు ఎన్నుకోవడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా విజయవంతమైన సెక్రటరీగా, నామకే వాస్తే సెక్రటరీ కాదు, విజయవంతమైన సెక్రటరీగా రాష్ట్రంలో ఎక్కువ మెడల్స్, ఎక్కువ టీమ్ ఈవెంట్స్లో విన్నర్స్ రన్నర్స్గా నిలబడిన టీంగా కడప జిల్లా నిలబడింది. అరుణకుమారి మేడం ధైర్యానికి మేము అసోసియేషన్ తరఫున, పీటీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. పోయిన ప్రతి చోట కూడా హాకీ, ఫుట్బాల్, ఖోఖో, వాలీబాల్ ప్రతి దాంట్లో కూడా మెరిట్ వచ్చాయన్నమాట. రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో జరిగే దాంట్లో ఎక్కువ మంది.